ఈ కాలర్ నెక్, ఈ ప్రింట్, దీని మీద వచ్చిన వర్క్ అయితే సూపర్ ఉందిరా.
చాలా
ఇక్కడ కూడా ఈ వర్క్ ఇచ్చారు, ఇక్కడ కూడా ఇచ్చారండి.
కింద దామన్లో కూడా ప్లెయిన్గా వదిలేకుండా ప్రింటెడ్ ఇచ్చారు. దుపట్టా కూడా సేమ్ సీక్వెన్స్ ఫాలో అయ్యారు. ఎంత వర్క్ చూడండి. ఫ్యాబ్రిక్ కూడా ఇది టిష్యూ షిమ్మర్ ఆర్గాన్జాలో. షిమ్మర్ అంటే మరీ గ్లిటరీ గ్లిటరీ కూడా లేదు చూడండి.
లేదు, మ్యాట్ షిమ్మర్.
నీట్గా లైనింగ్ కూడా వచ్చేస్తుంది. మ్యాట్ షిమ్మర్ ఎంత హెవీగా ఉంది చూడండి ఫ్యాబ్రిక్.
అవును, చాలా థిక్ ఉంది.
చాలా థిక్ ఉంది ఫ్యాబ్రిక్, సీ త్రూ ఉండదు, లైనింగ్ వస్తుంది.
ఓకే,
ఇదంతా కూడా వర్క్ ఉంది చూడండి. మంచి కాటన్లో గేరా కూడా ఉంటుంది చూడండి. ఇది 3XL వరకు అవైలబుల్గా ఉంది.
ఇదంతా పింటెక్స్ చేసి ఇక్కడ బీడ్ వర్క్ ఇచ్చారు.
ఇంటి పింటెక్స్ చేసి బీడ్ వర్క్ ఇచ్చారు. ముల్ కాటన్లో ఇది ముల్ కాటన్ సిరీస్లో వచ్చింది.
ఓకేరా.
లేస్ వర్క్తో పాటు వస్తుంది ఇలా. కొంచెం గేరా కూడా ఉంది చూడండి. ఏ లైన్ ప్యాటర్న్ ఇచ్చేసారు.
ఓకే, ఇదంతా వర్క్ ఇచ్చారు. ఇలా సింపుల్గా ఇక్కడ ఫ్రిల్ ఇచ్చేసి వేసుకుంటే ఒక స్టైలిష్ లుక్ ఉంటుంది.
మంచి ప్యూర్ కాటన్ ముల్ కాటన్లో 60x60 కాకుండా ముల్ కాటన్లో ఫ్లిప్ నెక్తో పాటు వచ్చేసింది. ఇక్కడ అంతా కవర్డ్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
చాలా పెద్ద దుప్పట. ఓకే,
ఎన్ని మల్టిపుల్ వాష్ చేసినా ఫ్యాబ్రిక్ ఇలాగే ఉంటుంది.
ఫ్యాబ్రిక్ నెక్ ఇక్కడ బ్యాక్ కూడా ఇలా ఇచ్చారండి. ప్రింట్ క్యూట్ ఉంది అసలు.
బటర్ఫ్లై స్లీవ్స్, చిన్న స్లీవ్స్.
హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో వచ్చేసి మీడియం టు 5XL సైజెస్లో ఉండే మంచి premium high end branded party wear డ్రెస్సెస్ని share చేస్తున్నాను. టిష్యూస్లో కానీ, మనకి ప్యూర్ మస్లిన్స్లో కావచ్చు, ప్యూర్ మల్ కాటన్స్, కాటన్స్ అండ్ చాలా రకాల ట్రెండీ మెటీరియల్స్లో ఉండే వెరైటీస్ అన్ని. 3 piece dresses and some co-ord sets చాలా బాగున్నాయి. అంటే ఇవన్నీ కూడా పెద్ద షోరూమ్స్లో దొరికే బ్రాండ్స్ అండి. జోలా, అనోరా అన్ని ముంబై బ్రాండ్స్. మనకి ఫిట్టింగ్ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి మొత్తం పర్ఫెక్ట్ ఉంటుంది. అంటే ఈ బ్రాండ్స్లో వచ్చిన తర్వాత ఇంక చాలా వరకు నార్మల్ వాటిల్లో కాపీ అయిపోతుంటాయి. అలాంటి మంచి ప్రీమియం వెరైటీస్ ఇంట్లో నుంచి సేల్ చేస్తారు కాబట్టి ఇది బెస్ట్ ప్రైస్ ఇస్తారండి. Fine fittings,
Smr Vinay fountain head Miyapur.
yeah, Miyapur మీరు ఇంటికి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ చేసేసుకోండి. సైజెస్ వైజ్ వచ్చేసేసరికి చాలా వరకు మీకు మీడియం టు XXXL చాలా చూపించాము. అప్ టు 5XLలో కూడా మంచి వెరైటీస్ చూపించామండి. నచ్చిన దాన్ని ఈజీగా పిక్ చేసుకోండి. ఆన్లైన్లో షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. ఎండ్ ఆఫ్ the వీడియోలో మీకు కొన్ని నైటీస్ అండ్ బాటమ్స్ చూపించాం. మంచి ట్రెండింగ్ బాటమ్స్ అండి, రీజనబుల్ ప్రైజెస్లో వెరైటీస్ చూద్దాం. హాయ్ హారిక.
హాయ్ అండి, ఎలా ఉన్నారు?
యా గుడ్. మీరు ఈసారి ఏం తీసుకొచ్చారు?
ఈసారి బిగ్ సైజెస్ స్పెషల్, అంటే రెగ్యులర్ సైజెస్ కూడా ఉంటాయి. We have added big sizes 5XL వరకు యాడ్ చేసాము. వాళ్ళ కోసం స్పెషల్గా పార్టీ కలెక్షన్లో రెగ్యులర్ వేర్స్తో పాటు పార్టీ కలెక్షన్లో కూడా, అంటే రెగ్యులర్ దొరుకుతూనే ఉంటాయి కదా 2XL వరకు చాలా మంది దగ్గర. బిగ్ సైజ్లో party wear collection premium segment, as usual premium segment ఎప్పటిలాగా వాళ్ళకు కూడా బిగ్ సైజెస్లో కూడా రీచ్ చేసాము.
Okay, sure. So give away winner ఎవరండి?
గివ్ అవే విన్నర్ వచ్చి నిధి కలెక్షన్స్ అని. తను రెగ్యులర్గా తీసుకుంటారు మా దగ్గర. ఫస్ట్ టైం తను ఆన్లైన్లో కమెంట్ పెట్టడం, ఎప్పుడు ఆఫ్లైన్లోనే వచ్చి కొంటారు. వాళ్ళనైతే చేసామండి. వాళ్ళకి మెసేజ్ కూడా పెట్టాను, they will visit and purchase from us. In store visit చేసి తీసుకుంటామన్నారు.
Okay,
తన కమెంట్ కూడా ఉంటుంది, మీ లాస్ట్ వీడియోలో చూడొచ్చు. తను She is the giveaway winner.
so she is the give away Okay, congratulations అండి. స్టార్ట్ చేసేద్దాం.
Yeah,
so first అయితే ప్రీమియం డ్రెస్లోనే మనకి
ఇది చూడగానే చెప్పేయచ్చు. ఎంత వర్క్ చూడండి. ఫ్యాబ్రిక్ కూడా ఇది టిష్యూ షిమ్మర్ ఆర్గాన్జాలో. షిమ్మర్ అంటే మరీ గ్లిటరీ గ్లిటరీ కూడా లేదు చూడండి.
లేదు, మ్యాట్ షిమ్మర్.
నీట్గా లైనింగ్ కూడా వచ్చేస్తుంది. మ్యాట్ షిమ్మర్ కాటన్ లైనింగ్ వచ్చేసింది. బాటమ్ వస్తుంది మంచి బ్రాండ్స్ నుంచి, మీకు తెలుసుగా అనోరా ఇవన్నీ. 3200 ప్రైస్ రేంజ్లో. ఇందులో M to 3XL వరకు అవైలబుల్గా ఉంది.
ఓకే, ఇదేంటంటే అండి వర్క్ చూడండి, ఇక్కడంతా కూడా మనకి ఇలా మొత్తం కూడా హ్యాండ్ వర్క్, జర్దోజీ కర్దానా వర్క్ ఇక్కడంతా కూడా ఇచ్చారు. ఇక్కడ కూడా ఇచ్చారండి వర్క్ అయితే. ఈ ప్రింట్ ఏంటంటే మీకు పాకిస్తానీ ప్రింట్ అంటారు కదా, ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తుంది, నిజామీ స్టైల్ ప్రింట్స్ అంటారు.
అలా దుపట్టా
దుపట్టా కూడా మనకి అదే షిమ్మర్ మెటీరియల్తో వచ్చిందండి.
చాలా సాఫ్ట్ ఉంటుంది, ఎక్కడ గుచ్చుకోదు. టిష్యూ అనేసరికి చాలా మందికి డౌట్.
సో ఇది బ్రాండెడ్ కదా, బాటమ్ చూడండి మీకు ఎంత పెద్దగా కంఫర్టబుల్ ఉంటుంది. ఇది ఏ సైజ్ హారిక?
ఇప్పుడు నేను చూపిస్తుంది 3XL. ఇందులో M to 3XL వరకు అవైలబుల్గా ఉంది. 3200 price range, all sizes అవైలబుల్గా ఉంది M to 3XL వరకు.
ఓకేరా, నెక్స్ట్ వన్ చూద్దాము.
యా,
సో నెక్స్ట్ ఇదేంటి మెటీరియల్?
మస్లిన్లో కాటన్ మిక్స్ వెరైటీ అండి. ఎంత సాఫ్ట్గా ఉంది చూసారా, చాలా సాఫ్ట్గా ఉంది.
యా,
Very feel good. మొత్తం ప్రింటెడ్ మీద మీరు ఫీల్ అవ్వచ్చు. సన్నగా డీసెంట్గా ఉంది వర్క్. క్రీమ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో దుప్పటా కూడా దానికి మ్యాచ్ అయ్యేలాగా మళ్ళీ ప్లెయిన్ కాంట్రాస్ట్ బాటము. ఇందులో కూడా M to 3XL sizes అవైలబుల్గా ఉంది.
Okay okay.
2850 price range. Back side కూడా వచ్చిందండి, మరీ ప్లెయిన్గా ఇవ్వకుండా.
యా, బాటమ్ కూడా మనకి ఇలా సెమీ ఫలాజో లాగా ఇచ్చారు. శాంతూన్ మెటీరియల్ క్వాలిటీ ఉందండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అబ్బా, చిన్న పెద్ద అకేషన్స్కి వాడచ్చు ఇది.
అంటే పెద్ద సైజెస్లో పార్టీ వేర్స్ దొరకవు కదా పెద్దగా, సో వాళ్ళ కోసమనే స్పెషల్గా చాలా బాగుంది పీస్.
అవును అవును. ఓకే,
అండ్ చాలా సైజ్ బట్టి కూడా బిగ్ వన్ ఉంది.
Anora brand again, 2850, sizes M to 3XL.
M to 3XL.
Okay
Yeah, ఇది 5XLలో కూడా ఉంది.
ఓకే
దీంట్లో 5XL కూడా కవర్ చేసాము. నేను షోకేస్ చేసే సైజ్ వచ్చి 3XL అండి.
okay.
5XL కూడా ఉంది ఇందులో మన దగ్గర. ఎంత హెవీగా ఉంది చూడండి ఫ్యాబ్రిక్, చాలా థిక్ ఉంది ఫ్యాబ్రిక్, సీ త్రూ ఉండదు, లైనింగ్ వస్తుంది.
అవును, చాలా థిక్ ఉంది. Okay
ఇదంతా కూడా వర్క్ ఉంది చూడండి ఓవరాల్ కింద వరకు కూడా. అండ్ ఈ లేస్ని కూడా సెంటర్లో ఆపకుండా కింద వరకు ఇచ్చేసారు.
okay
చాలా బ్యూటిఫుల్ అండ్ మంచి పిస్తా గ్రీన్ కాంట్రాస్ట్లో బాటమ్ వచ్చేసింది.
ఓకే.
చూస్తున్న సైజ్ వచ్చి 3XL అండి. ప్రైస్ వచ్చి 2850.
2850. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా, బాగుంటుంది.
ఎలిగెంట్గా ఉంది. వెనకాల కూడా ప్రింట్స్ వచ్చాయండి. మాక్సిమం dresses కి వెనకాల వచ్చాయి ప్రింట్స్.
అంటే ఇవన్నీ festive wear or party wear కింద వాడుకోవచ్చు.
100% పార్టీ వేర్ కిందే.
అది కంప్లీట్గా మంచి సాఫ్ట్ కంఫర్ట్ మెటీరియల్తో.
M to 5XL,
ఇది 5XL కూడా ఉంది. ఎం సైజ్ నుంచి 5XL దాకా అన్ని సైజెస్ ఉన్నాయి.
5XL వరకు అన్ని సైజెస్ అవైలబుల్.
ఓకే,
ఇది కూడా M to 5XL అవైలబుల్గా ఉంది. కలర్ చూసారా, అట్లీస్ట్ కొత్త కలర్స్ కోసమే ట్రై చేస్తున్నాను, రెగ్యులర్గా కాకుండా.
ఇదంతా కూడా వర్క్ అండి. ప్రింట్ మీద ఈ కాలర్ నెక్, ఈ ప్రింట్, దీని మీద వచ్చిన వర్క్ అయితే సూపర్ ఉందిరా.
అంత వర్క్ అండి, మొత్తం వర్క్. చాలా
ఇక్కడ కూడా ఈ వర్క్ ఇచ్చారు, ఇక్కడ కూడా ఇచ్చారండి.
కింద దామన్లో కూడా ప్లెయిన్గా వదిలేకుండా ప్రింటెడ్ ఇచ్చారు. దుప్పట్టా కూడా సేమ్ సీక్వెన్స్ ఫాలో అయ్యారు. ఏదైతే వర్క్ ఇచ్చారో యాక్ లైన్లో దాంతోనే దుప్పట్టా కూడా. 3200 price range.
Okay ఓకే
దీనికి సెల్ఫ్ బాటమ్ వచ్చేసింది. 5XL వరకు అవైలబుల్గా ఉన్నాయి ఇందులో.
ఓకే అండి, నైస్. బాటమ్ కూడా మెటీరియల్ మంచి క్వాలిటీతో.
మంచి ప్రీమియం సెగ్మెంట్ అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అన్నీ మెయింటైన్ అవుతాయి. ఇదిగో వెనకాల కూడా ప్రింట్ వచ్చేసింది. అన్నిటికీ వెనకాల మాక్సిమం ప్రింట్స్ ఉన్నాయి, ప్లెయిన్గా వదిలేకుండా.
ఓకే
M to 5XL అది సైజెస్.
ఓకేనా, ఇలా వచ్చేసింది. చాలా నైస్ వన్ అండి. ఓకే
ఇందులో కూడా 5XL ఉంది.
ఓకే
ఇదైతే కాంట్రాస్ట్ కాన్సెప్ట్లో దుప్పటా హైలైట్ అని చెప్పేయచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. యాక్చువల్లీ వీటికి ఆఫ్లైన్లో చాలా రెస్పాన్స్ ఉంది. As you know offline కూడా మా దగ్గర బాగానే ఉంటుంది.
okay,
ఆఫ్లైన్లో చాలా రెస్పాన్స్ ఉంది.
అవును.
ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి. చాలామంది కస్టమర్స్ నచ్చింది సాఫ్ట్నెస్. మస్లిన్లో కూడా pure very premium and compromise అవ్వకుండా క్వాలిటీలో ఎక్కడ. 3500 అండి ఇది.
ఓకేనా, ప్రీమియం మెటీరియల్తో మంచి కాంట్రాస్ట్ దుపట్టాతో ఇలా వేసుకుంటే లుక్ బాగుంటుంది, ఫీల్ కూడా బాగుంటుందండి.
3500. బిగ్ సైజెస్ వాళ్ళకి ఒక ఏమంటారు ఈజీ టు దొరకవు అంటారు కదా.
యా, మొత్తం దీని మీద అవునండి థ్రెడ్ వర్క్ అది వచ్చింది. ఇంకా యా,
వెనకాల కూడా ఉంది సేమ్. అన్నిటికీ లైనింగ్స్ ఉంటాయి 90%. ఇట్లా కొంచెం తిక్కున్న వాటికే లైనింగ్ ఉంటుంది. హెవీగా ఉంటుంది చూడండి డ్రెస్.
దుపట్టా కూడా చూడండి అసలు ఎంత పెద్ద దుపట్టాను. ఈ నెక్ లైన్ వర్క్ కూడా బాగుంది. కంప్లీట్లీ అనోరా బ్రాండ్ అండి. ఇది ముంబై బేస్డ్ బ్రాండ్. మీకు ఫిట్టింగ్, ఫ్యాబ్రిక్ పర్ఫెక్ట్ ఉంటుంది. అంటే ఈ బ్రాండ్లో వచ్చాక కాపీలు అవుతాయి చాలా వరకు. మంచి డిజైన్స్ ఉంటాయండి.
యా, అర్థమైపోయింది మీకు.
<chuckles> ఓకే,
ఇది 3XLలో ఉంది, మంచి కాటన్లో. గేరా కూడా ఉంటుంది చూడండి. ఇది కొంచెం బడ్జెట్ ఫిట్, 1990లో 3XL వరకు అవైలబుల్గా ఉంది.
ఇదంతా పింటెక్స్ చేసి ఇక్కడ బీడ్ వర్క్ ఇచ్చారు.
పింటెక్స్ చేసి బీడ్ వర్క్ ఇచ్చారు, ప్లెయిన్గా వదిలేకుండా. ప్రింటెడ్ బాటమ్ సేమ్ మనకు టాప్ ఎలా ఉంది అట్లా బాటమ్ కూడా ప్రింటెడ్ వచ్చింది. మంచి కాటన్లో సెంటర్లో చిన్న స్లిట్ ఇచ్చేసారు.
ఓకే, ప్రైస్ అండి? Okay ఓకే
1990 M to 3XL ఉన్నాయి ఇందులో. ఇందులో కూడా 5XL ఉందండి. M to 5XL తెచ్చేసాము ఇందులో.
ఓకే
ఇట్లా వీనెక్లో ఇప్పటి వరకు మనము 5XLలో వీనెక్ చూపించలేదు, ఇందులో వీనెక్ వచ్చింది. ఏదైతే మనం M to 2XLలో రెగ్యులర్గా చూస్తూ ఉంటామో సెల్ఫ్ బాటమ్.
ఓకే.
దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 2850.
సో ఇదేంటంటే పాకిస్తానీ స్టైల్ డిజైన్ ప్రింట్ తీసుకున్నారు. పాకిస్తానీ దాంట్లో మనకి ఇది ఉలెన్ మెటీరియల్తో వర్క్ చేస్తారు. అదే ప్రింట్ అనేది మనకి ఇలా దుపట్టా మీద
అండ్ పాకిస్తానీ దాంట్లో ఎక్కువ స్కిఫ్లీ లేస్లు ఎక్కువ యాడ్ అవుతాయి. వీటిలలో డిజిటల్ ప్రింటెడ్తోని మస్లిన్ సిల్క్ బేస్ మీద డిజిటల్ ప్రింటెడ్ చేశారు ప్లెయిన్.
కొంచెం ప్లెయిన్గా, యా ప్రింట్తోని.
వెనకాల కూడా ఇట్లా సేమ్ వచ్చేసింది చూడండి.
ఓకే, నైస్.
మ్యాక్సిమం అన్ని dresses కి వెనకాల కూడా ప్లెయిన్ ఇవ్వకుండా సమ్ కైండ్ ఆఫ్ అదే ప్రింట్ ఫాలో అయ్యారు.
మెటీరియల్ చూస్తే కూడా మీరు ఫీల్ అవ్వచ్చు అండి ఆ ప్రీమియంనెస్ అనేది. మీకు ఇట్లా ప్రీమియం మెటీరియల్స్తో కావాలి అనుకుంటే మంచి వెరైటీస్ అయితే ఉంటాయి తన దగ్గర. అండ్ ప్రైస్ ఇది కాదు మ్యాటర్ కాదు, మనకి క్వాలిటీ, ఫిట్టింగ్, అది ఫ్యాబ్రిక్.
100% ఫ్యాబ్రిక్ బట్టి క్వాలిటీ ఉంటుంది.
2850 medium to 5XL దాకా ఉన్నాయి.
5XL
సూపర్.
ఇందులో 4XL వరకు ఉంది. ఇది కాంట్రాస్ట్ దుప్పటాతో పాటు వచ్చేసింది.
సారీ కాంట్రాస్ట్ బాటమ్తో వచ్చింది ఇది.
ఓకే.
2550 రేంజ్లో ఉంది.
ఓకే అండి.
డిఫరెంట్ ఫ్లోరల్ అలా. ఇప్పుడైతే ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, కాటన్ లైనింగ్ ఇచ్చేసారు దీనికి,
సో ఇదంతా కూడా వర్క్ ఇచ్చారు, ప్రింట్ని హైలైట్ చేస్తూ వర్క్ ఇచ్చేసారు.
వర్క్ ఇచ్చారు. ఓన్లీ పైన కాకుండా కింద కూడా ఫాలో అయ్యారు ఆ వర్క్ని. స్లీవ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా పైపింగ్ బార్డర్ లాగా ఇచ్చేసి కాస్త ప్రింటెడ్లో.
ప్రింటెడ్లో దుపట్టా హైలైట్ ఉంది. ఇంకా
దుపట్టా బాగుంది. వెనకాల కూడా ఇచ్చారు చూడండి, అంటే
ప్రింట్ అనేది
ప్రింట్ అనేది ప్లెయిన్ కాకుండా కొంచెం ప్రీమియం వెళ్ళేసరికి వెనక ముందు కూడా ప్రింట్స్ వచ్చేస్తాయి. అనోరా బ్రాండ్ నుంచి అండి. 2550 M to 2 3XL.
ఓకేరా, నైస్ వన్ అండి. ప్రీమియంలో చాలా బాగుంది కలర్ కూడా. ఈ కలర్ చాలా మందికి నచ్చుతుంది. అండ్ దీనికి వచ్చిన ఈ light olive green colour pant ఇంకా దీన్ని ఎక్స్ట్రీమ్కి తీసుకెళ్ళింది. కలర్ కాంబినేషన్ బాగుంది. నెక్స్ట్ one చూద్దాము.
Yeah, బడ్జెట్లో 3XL 1550లో వచ్చేసింది.
okay.
మంచి కాటన్లో 60x60 cambric cotton అంటాం కదా, ఆ కాటన్లో అంగ్రాకా లాంటి ప్యాటర్న్ ఇచ్చేసారు. But square neck, I mean ఈ నెక్ ఏమి డిఫరెంట్గా లేదు, ప్యాటర్న్ అలా ఉందంతే. బటన్ స్టైల్లో 1550 M to 3XL అవైలబుల్గా ఉంది ఇందులో.
ఓకేరా.
మంచి సాఫ్ట్ ఇది, షిప్పింగ్ ఫ్రీ.
షిప్పింగ్ ఫ్రీ కదా?
కాటన్స్ అయితే ష్రింక్ అవ్వవు, యాజ్ it is ఇలాగే ఉంటాయి, బాబ్లింగ్ ఏం రాదు, ష్రింక్ కూడా అవ్వవు.
ఓకే.
మెషిన్ వాష్ చేసేసుకోవచ్చు హ్యాపీగా.
చూసారా ఎంత ఫ్యాబ్రిక్ అనేది ఇచ్చారో, అది కూడా ప్యూర్ కాటన్ మెటీరియల్తో. ఇంట్లో నుంచి సేల్ కాబట్టి మీకు బెస్ట్ ప్రైజెస్కే ఇస్తారండి. కాకపోతే ఇవన్నీ బ్రాండెడ్ ప్రీమియం మెటీరియల్స్ కాబట్టి మీకు అలా అనిపిస్తుంది ప్రైజింగ్ అనేది.
బట్ క్వాలిటీ ఒక్కసారి I mean ఇక్కడ హైదరాబాద్ నుంచి అయితే డెఫినెట్గా విజిట్ చేసి చూడండి.
ఓకే.
విజిట్ చేస్తే ఇంకా ఎక్కువగా మీరు ఫీల్ అయ్యి చూస్తారు కాబట్టి దాని ఎఫెక్ట్ వేరేగా ఉంటుంది. 1900లో 3XLలో ఇక్కడ మాత్రమే వర్క్ వచ్చిందండి. కిందంతా polka dot printed, digital printed dupatta.
Dupatta highlight అబ్బా, అసలు మామూలుగా లేదు.
దుపట్టా చాలా బాగుంది ఫ్లోరల్లో.
ఫ్లోరల్స్ని లైక్ చేసే వారికి అంటే సీజనల్ ఇది చూడండి, ఈ దుపట్టాని జస్ట్ వేరే డ్రెస్సెస్కి వాడచ్చు.
ఇప్పుడైతే ఫ్లోరల్స్ చాలా ప్లెయిన్ దానికి వేసేసుకోవచ్చు దుపట్టా.
అవును, బాగుంది.
మిక్స్ అండ్ మ్యాచ్ 1900లో ఇక్కడంతా వర్క్ వస్తుంది.
ఒక rare colour and rare design రా.
ఎల్లో కూడా అంటే మరీ అట్లా డామినెంట్ ఎల్లోలా కాకుండా డిఫరెంట్గా తెచ్చాము.
ఎల్లో కాదు.
3XL వరకు ఉన్నాయి ఇందులో.
యా, ఇది కూడా కొంచెం లైట్ ప్రింటెడ్లో వచ్చిందండి బాటమ్.
సెల్ఫ్ ప్రింట్ వచ్చింది, అంత కనపడట్లేదు బట్ సెల్ఫ్ ప్రింట్గా ఉంది దాని మీద.
ఓకే, నెక్స్ట్ అండి.
ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న Instagram కలర్ అనేయచ్చు ఇది.
Okay.
M to 3XL అవైలబుల్గా ఉంది మా దగ్గర. ప్రైస్ రేంజ్ వచ్చి 2400. ముల్ కాటన్లో ఇది, ముల్ కాటన్ సిరీస్లో వచ్చింది.
ఓకేరా.
లేస్ వర్క్తో పాటు వస్తుంది ఇలా. కొంచెం గేరా కూడా ఉంది చూడండి. ఏ లైన్ ప్యాటర్న్ ఇచ్చేసారు, సైడ్ కట్స్ ఉన్నా కూడా ఏ లైన్ ఇచ్చారు. దుపట్టా ఉంది అండ్ సెల్ ఇట్లా ప్లెయిన్ బాటమ్ కింద ఇచ్చేసారు ఆ బాటమ్కి.
ఓకే, బాటమ్ కూడా మనకి ఇలా సెమీ ప్లాజో అంతా.
2400లో M to 3XL.
ఓకేరా.
ఇది 3XLలో basic range.
Okay, so next మనం 2 పీసెస్ సరే.
అన్ని 2 పీసెస్ కాదు, 3 pieces, 2 pieces. So 3XLలో కాస్ట్లీయే కాకుండా అఫోర్డబుల్ కూడా చూపిస్తున్నాను. 1400లో రియాన్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్. ఇందులో ఒక 6-7 కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇంట్రెస్టెడ్ వాళ్ళు మెసేజ్ పెడితే నేను పిక్ షేర్ చేస్తాను. ఇట్లా చిన్న ఫ్రిల్స్ లాగా అట్లా డిఫరెంట్గా క్వాలిటీ అయితే బాగుంది.
ఓకే. Thick material.
repeat item ఇది. ఇది ఆఫ్లైన్ నుంచి రిపీట్ ఐటమ్, ఆన్లైన్లో ఫస్ట్ టైం చూపిస్తున్నాను. రిపీట్గా చాలా తీసుకెళ్తారు. 3XL ఇప్పుడు స్కూల్ టీచర్స్ కానివ్వండి ఎవరైనా ఇలాంటి ఐటమ్స్కి బాగా ఉంది రెస్పాన్స్.
ఓకేరా, నైస్.
ఇందులో ఒక 6-7 కలర్స్ ఉన్నాయి.
ఓకే, కలర్స్ మీరు వాట్సాప్ చేస్తే పెడతారండి తను. ఓకే
కలర్స్ పెట్టేస్తామండి, అంత వీడియోలో చూపించలేం కదా. ఇదైతే బేసిక్ రేంజ్ అండి. 1450లో 3 piece, top bottom dupatta.
okay
3XL వరకు ఉంది. XL, L, XL, 2XL, 3XL only big sizes are available.
Okay
Medium అలాంటివి లేవు, ఓన్లీ బిగ్ సైజెస్ వరకు 3XL వరకు. ఇందులోనే కలర్స్ అండి ఇవి.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ ఇందులోనే కలర్స్.
సో ఎన్ని కలర్స్ రా? 4?
4 కలర్స్లో ఉన్నాయి. కొన్నిటికి ఫాలింగ్ దుపట్టా, కొన్నిటికి ఇట్లాంటిది సిల్క్ బేస్ దుపట్టా వచ్చింది.
ఓకే ఓకే. కొన్నిటికి ప్రింటెడ్, కొన్నిటికి ప్లెయిన్ వచ్చిందా?
అన్ని ప్రింట్ టాప్స్ అయితే ప్రింటెడ్, కొన్నిటికి ఫాలింగ్ దుపట్టాతో పాటు ఇచ్చారు, కొన్నిటికి ఇలా ఇచ్చారు.
Okay okay
fabric అంతా same. 1450 price range, XL, 2XL, 3XL, only big sizes.
okay okay అండి.
Coming back to again premiums 3XL. ఇప్పుడు నేను చూపిస్తున్న స్టాక్ అంతా ఎమ్ నుంచి అయితే ఉందండి. ఓన్లీ బిగ్ సైజెస్ చూపిస్తున్నాను, కన్ఫ్యూజన్ కాదు. 3XL వరకు అవైలబుల్గా ఉంది. Same tissue shimmer organza 3050, 3050లో వస్తుంది.
కానీ మెటీరియల్ చాలా ఎక్సలెంట్ ఉందండి, ఎక్స్క్లూజివ్ పీస్ ఇది.
ఫ్యాబ్రిక్ అయితే ఫీల్ అయి చూసుకున్న వాళ్ళకి, ఫస్ట్ టైం ఆర్డర్ చేసిన వాళ్ళు ఒక్క పీస్ ఆర్డర్ చేసుకోండి.
<laughs>
క్వాలిటీ నచ్చితేనే రిపీట్ ఆర్డర్ ఇవ్వచ్చు, ఒక్కసారి బల్క్ ఆర్డర్ కూడా అక్కర్లేదు. ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ వైస్ అకార్డింగ్లీ చాలా బాగుంటుందండి, డిఫరెంట్ ఉంటుంది చూడండి. నెక్స్ట్ కూడా 3XLలో అని డీప్ అలా కాకుండా సేమ్ 2XLలో ఎలా అయితే దొరుకుతాయో కాన్సన్ట్రేట్ చేసి తీసుకొచ్చాము.
మంచి నెక్ వచ్చింది.
సెల్ఫ్ బాటమ్ వచ్చేసింది, హెవీగా ఉన్నాయి చూడండి ఫ్యాబ్రిక్స్ అన్నీ హెవీ.
ఓకే ఓకేరా.
ఇది కూడా M to 3XL అవైలబుల్గా ఉందండి. 2850. మళ్ళీ సేమ్ టాప్ బ్రాండ్ నుంచే డిఫరెంట్గా కలర్ కూడా గ్రీన్లో ఒకలాంటి గ్రీన్, యాక్ అంతా వర్క్ వచ్చేసి printed dupatta, plain bottom, M to 3XL. Price range వచ్చి 2850.
ఓకేరా, మెటీరియల్ చాలా బాగుందండి. ఓకే
అక్కడి వరకు 3XL 5XL వరకు చూపించాను. ఇది మళ్ళీ రెగ్యులర్ M to 2XL అండి. కొన్ని కాటన్ సెగ్మెంట్స్ చూపిస్తున్నాను, అన్ని సిల్కే కాకుండా క్లోజ్డ్, ఇట్లా క్లోజ్డ్ అడుగుతున్నారు, హిప్ ఏరియా అంతా కవర్ అయిపోయేలాగా బ్రాండెడ్ ఐటమ్ అండి.
ఓకే.
మళ్ళీ దీని ప్రైస్ రేంజ్ వచ్చి 2450.
ఓకే, ఇదంతా వర్క్ ఇచ్చారు. ఇలా సింపుల్గా ఇక్కడ ఫ్రిల్ ఇచ్చేసి వేసుకుంటే ఒక స్టైలిష్ లుక్ ఉంటుంది.
మంచి ప్యూర్ కాటన్, ముల్ కాటన్లో 60x60 కాకుండా ముల్ కాటన్లో ఫ్లిప్ నెక్తో పాటు వచ్చేసింది. ఇక్కడ అంతా కవర్డ్ ఉంటుంది.
చాలా పెద్ద దుపట్టా, జోలా బ్రాండ్ ఇది. మీకు పెద్ద షాపింగ్ మాల్స్లో వాటిల్లో దొరికే డిజైన్, కలర్, ఫ్యాబ్రిక్.
జోలా బ్రాండ్ నుంచి
ఓకే,
అన్ని కవర్డ్స్లో తెచ్చాను. అంటే సైడ్, ఇది సైడ్ కట్ ఉన్న గేరా చూడండి ఎంత పెద్దగా ఉందో,
కిందకు వచ్చింది కట్ కూడా, మరి పైకి లేకుండా.
కిందకు వచ్చింది, హెవీ హిప్ ఏరియా కవర్ అయిపోతుంది. దీని ప్రైస్ రేంజ్ 2450 అండి. టాప్ బాటమ్ దుపట్టా ప్యూర్ కాటన్లో
యా, ఇదంతా ఫ్రిల్ వచ్చింది.
పింటకు ఇచ్చేసి డిఫరెంట్గా తెచ్చారు, మంచి వైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో.
బాటమ్ ఇలా వస్తుందండి వైట్ కలర్లో. Okay.
And coming to this, ఇది మళ్ళీ కలర్ కవర్డ్లో. ఇది చూడండి సెంటర్ వర్క్, మనకంతా ఎప్పుడు చూసినా కింద దామాన్ అట్లా కాకుండా ఇది సెంటర్లో హెవీగా వర్క్ వచ్చేసింది. మంచి డార్క్ బ్రౌన్ మట్టి కలర్ అని చెప్పేయచ్చు. దీని ప్రైస్ రేంజ్ వచ్చి 2550, pure mul cotton, M to 2XL are the sizes.
యా, ఓకేరా, నైస్ వన్ అండి.
నెక్స్ట్ వచ్చి ఫ్రాక్స్లో అండి, సింగిల్ పీస్ లాగా వేసేసుకోవచ్చు. Pure cotton, 100% pure cotton, 800 price range. ఇది షాపింగ్ మాల్లో దొరికేది. వాళ్ళ ప్రైసెస్ చూడండి ఎంత.
ఓకే,
సంథింగ్ అరౌండ్ 2699 అంట. మన దగ్గర అయితే 800.
<chuckles> ఓకే.
అంటే ఇది షాపింగ్ మాల్స్ సప్లై చేసే వాళ్ళ బ్రాండ్ ఇది.
ఓకే.
చాలా బాగుంటుంది. ఎన్ని మల్టిపుల్ వాష్ చేసినా ఫ్యాబ్రిక్ ఇలాగే ఉంటుంది.
ఫ్యాబ్రిక్ నెక్ ఇక్కడ బ్యాక్ కూడా ఇలా ఇచ్చారండి. ప్రింట్ క్యూట్ ఉంది అసలు.
బటర్ఫ్లై స్లీవ్స్, చిన్న స్లీవ్స్,
<chuckles>
సింగిల్ పీసెస్ ఇష్టపడే వాళ్ళకి ఇది జార్జెట్లో. జార్జెట్లో ఇక్కడ అడ్జస్టింగ్ వచ్చేస్తుంది. ప్రైస్ రేంజ్ వచ్చి 800.
ఓకే.
ఒక టైర్ మోడల్ లాగా ఇచ్చారు, కింద మాత్రమే టైర్, లూరెక్స్ లైన్స్ వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చి జార్జెట్, 3/4 స్లీవ్స్ 800లో.
ఓకేనా.
ఇది సంథింగ్ నేను వేసుకున్న లాంటిది, ఆల్రెడీ వాష్ చేసే వేసుకుంటాను.
Okay.
No shrink, no colour bleed అట్లాంటిది ఏది లేదు.
ఓకే.
ఎప్పుడైనా బ్రష్ అయితే కొట్టకూడదండి, because అంతా కాంతా థ్రెడ్ వర్క్ వచ్చింది కాబట్టి. Simple soap wash, liquid wash చేస్తే సరిపోతుంది.
బ్రష్ చేసే అంత ఏముంటున్నాయిలే.
<laughs> డే అంతా క్యారీ చేయొచ్చు.
<laughs>
ఇది ఫ్రంట్ బో, సైడ్ బో ఎలా అయినా కట్టేసుకోవచ్చు. ఇది ఇట్లా బోస్ లాగా వచ్చేసింది.
ఓకే.
2 కలర్స్లో ఉన్నాయి, L, XL, 2XL.
ఓకేరా.
ఫ్రాక్స్లో అయితే అన్నీ ఎల్ నుంచే స్టార్టింగ్ అండి, మీడియం అయితే ఏమీ లేవు. ఇది లాంగ్లో ప్యూర్ ముల్ కాటన్, మంచి హైట్ ఉన్న వాళ్ళకి సెట్ అయిపోతుంది.
ఓకే.
ఇది ఒకటి 1200.
ఓకే అండి.
మిగిలిన అన్నీ 800-900 రేంజ్లోనే ఉన్నాయి.
కింద ఫ్రిల్ ఇచ్చేసి బాగుంది. Front and back
కింద ఫ్రిల్ ఇచ్చేసి same print front and back. ఇక్కడ మాత్రం ఇట్లా మనం Customise చేసుకుంటే నెక్ వస్తుంది చూసారా, అలాంటి నెక్లో వచ్చేసింది.
broad V neck. Okay. కలర్ కూడా బాగుందండి. ఇదైతే మనకు కొంచెం ఫ్లోర్ లెంత్ వస్తుంది ఫ్రాక్.
ఫ్లోర్ లెంత్ వస్తుంది. 48 ఉంది దాని లెంత్.
ఓకే.
ఇది బ్లాక్లో, ఇది రేయాన్ కాటన్లో. ఇక్కడ చిన్న అది వచ్చింది చూసారా, దాన్ని ఏమంటారు, చిన్న డ్రాప్ లాగా డిఫరెంట్గా ఇచ్చారు.
డ్రాప్ లాగా. స్లీవ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారండి.
సేమ్ ఇదిగోండి డాల్కున్న ఐటమ్ లాంటిది. ఇదేమో కాటన్లో, ఇదేమో రేయాన్ కాటన్లో.
ఓకే. రయాన్లో కింద ఫ్రిల్ ఇచ్చేసారు.
ఓన్లీ డిఫరెన్స్ దాంట్లోనే ఉంది.
ఇది కొంచెం 3/4 లాగా యాంకిల్ వచ్చింది.
3/4 45 అలా ఉందండి దాని length. 800 is the price range, L to 2XL.
Okay.
ఇది అంగ్రాకాలు, అంగ్రాకాలో ఫ్రాక్ మోడల్. అంగ్రాకాలో kurthis అవి ఇవి చూసాం కదా, ఫ్రాక్ మోడల్లో 3/4 స్లీవ్స్, స్లీవ్స్కి కూడా ఇక్కడ చిన్న కాంతా థ్రెడ్, అదే 800 రేంజ్లో అండి.
ఓకే.
ప్యూర్ కాటన్, కాటన్స్ అయితే ప్యూర్.
ఓకేనా.
ఇది క్లోజ్డ్ నెక్లో, క్లోజ్డ్ నెక్లో వచ్చేసింది.
ఓకే.
ప్రైస్ రేంజ్ దీన్ని 900 అండి. L to 2XL are the sizes available. ఇట్లా క్లోజ్డ్, హైట్ కూడా 44, 45 ఉంటాయి వీటివి అంతే.
ఓకే.
స్పెసిఫికలీ ఏమైనా డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్ పెడితే చెప్పేస్తాను, లేదు అంటే ఇన్ స్టోర్ విజిట్ చేసైనా తీసుకోవచ్చు.
ఓకేనా.
ఇది కొంచెం షార్ట్ లెంత్లో, కుర్తీ లెంత్లో వచ్చేసింది 800లో.
ఓకే. ఎలాస్టిక్ వచ్చింది ఇక్కడ.
ఎలాస్టిక్ వచ్చేసింది. వెనకాల కూడా సేమ్.
ఓకే. ఫిట్టింగ్ బాగుంటుంది అప్పుడు. నైస్ వన్ అండి. సో ఇదంతా ఫ్రాక్ మోడల్ కదా, సింగిల్ పీస్ లాగా వాడడానికి చాలా బాగుంటుంది.
అన్ని ఫ్రాక్సే. సింగిల్ పీస్ లేదు అంటే కుర్తీతో ప్యారప్ చేసుకోవచ్చు. ఇది కూడా L, XL, 2XL 3 సైజెస్లో ఉన్నాయి. ఇక్కడ కూడా ఇట్లా చేతులకు ఇలా చిన్న చిన్న ఎలాస్టిక్ వచ్చేసి డిఫరెంట్గా ఇచ్చారు. దీన్ని ఎట్లయినా టై చేసుకోవచ్చు మనం, front, back, side. 800 is the price range.
Okay.
One more, ఇది కొంచెం లెందీలో మళ్ళీ గ్యాదరింగ్స్ అన్నీ సెంటర్లో కాకుండా సైడ్కి ఇచ్చారు చూసారా, కొంచెం డిఫరెంట్గా ట్రై చేశారు.
ఓకే.
ఇక్కడ కూడా డ్రాప్ లాగా చిన్నగా, నెక్స్తో ఇష్యూ ఉండదు, ఫ్యాబ్రిక్తో ఏం ప్రాబ్లం ఉండదు, చాలా బాగుంటాయి ఇవి.
ఓకేనా. ఓకే.
ఇది ఫ్లెక్స్ కాటన్లో.
ఓకే.
హారిజాంటల్ లైన్స్ కాన్సెప్ట్లో, బ్లాక్ అండ్ గ్రే కాన్సెప్ట్లో 800 ఓన్లీ.
ఓకే.
ఇవి కాకుండా నైటీస్ కొన్ని చూపిద్దాము. అండ్ యాజ్ రిక్వెస్టెడ్ చాలామంది అడిగారు కాబట్టే నైటీస్ అయితే చాలా ఉంటాయి కలెక్షన్, కొన్ని చూపిస్తాను. 1 or 2 sizing కోసం అని అడుగుతున్నారండి ఎలా ఉంటాయి అని.
Okay. ఓకే.
ఇది ఎల్ సైజ్ అండి. ఎల్ సైజ్ అంటే 3XL వరకు వేసేసుకోవచ్చు.
ఓకే.
ఇది స్పన్ కాటన్లో జోలా బ్రాండ్ నుంచి 545 ఉంది కదండి, 50 రూపీస్ లెస్ ఇస్తాం దీని మీద.
ఇది జోలా. ఓకే. టాప్ బ్రాండ్ అండి. మనకు one of the top brand ఇది.
ఇదిగోండి, ఇది లెంత్ వచ్చి ఎక్కువ 60, ఇది లెంత్, పొడుగు కూడా ఎక్కువే, సైజ్ కూడా ఎక్కువే.
ఓకే.
ఇది 4-5XL వాళ్ళు కూడా వేసేసుకోవచ్చు హ్యాపీగా.
ఓకేరా.
And pure cotton, 100% pure cotton. ఇది కూడా అంతే, ఏదైనా లేబుల్ మెన్షన్ చేస్తాను నేను, లేబుల్ మీద 50 రూపీస్ లెస్ ఇస్తాము.
ఓకేరా.
చేతులు కూడా పెద్దగా ఉంటాయండి, డౌట్ ఏం అక్కర్లేదు. ఇట్లా చాలా ఉంటాయి, ఇలాంటివి అయితే మల్టిపుల్ అవైలబుల్గా ఉంటాయి. ఇంట్రెస్టెడ్ వాళ్ళు మెసేజ్ పెడితే నేను చూపిస్తాను.
ఓకేరా. ఓకే. సో వీడియోలో అయితే కొన్ని చూపించారండి ఇక్కడ మీకు ఇలాగా.
కొన్ని చూపిస్తున్నాను వీడియోలో అయితే, ఇంకా చాలా ఉన్నాయండి. అట్లా ఒక 100-200 పీసెస్ ఉన్నాయి, అన్నీ చూపించడం అవ్వదు కదా. ఇంట్రెస్టెడ్ వాళ్ళు ఇప్పుడు నేను సైజెస్ కూడా చెప్పాను కదా, ఏ సైజ్ వరకు కావాలో చెప్తే ఇట్లా కూడా దొరుకుతాయి, షార్ట్ లెంత్లో కూడా దొరుకుతాయి హాయిజరీలో.
హోజరీ. ఓకే. సో ఓకే.
550 ఇది ప్రైస్ రేంజ్.
సో మీ దగ్గర ఈ బాటమ్స్ కూడా ఇప్పుడు
బాటమ్స్ కూడా చాలా ఫేమ్ మంచిగా నడుస్తుంది.
ఏ బ్రాండ్ రా ఇవి?
ఇది జోలా నుంచి, దీని మీద కూడా 50 రూపీస్ లెస్.
జోలానేనా?
ఇందులో ఉన్న షేడ్స్ అన్నీ దొరుకుతాయండి.
ఓకే. ఇలా అంటే లెగ్గిన్ లాగా మనకి స్ట్రైట్ లేకుండా కొంచెం లూజ్ ఫిట్.
ఇలా కొంచెం గ్యాప్ వస్తుంది, సైడ్ కట్ వస్తుంది. చాలా సాఫ్ట్ హెవీ ఫ్యాబ్రిక్, వాష్ చేసినా ఏం అవ్వదు, యాజ్ it is ఇలాగే ఉంది. చాలా కలర్స్లో ఉంటాయి, మీరు ఈ కలర్స్ చూపించవచ్చు. ఇన్ని కలర్స్లో అవైలబుల్గా ఉంటాయండి.
ఓకే.
ఇప్పుడు నేను చూపించే సైజ్ అయితే 2XL. Big sizes కూడా దొరుకుతాయి, 3XL, 4XL, 5XL. అవైతే ప్రీ ఆర్డర్ మీద తీసుకుంటాము.
ఓకే.
ఇవైతే రన్నింగ్గా ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి ఇన్ స్టోర్లో, ఆన్లైన్ ఆఫ్లైన్. ఇవి బుక్ చేసుకుంటే మాత్రం 2 పీసెస్ అడుగుతాను బుకింగ్కి, ఫ్రీ షిప్పింగ్ కోసం అయితే. లేదు అంటే ఏదైనా డ్రెస్తో పేరపై కూడా బుక్ చేసుకోవచ్చు.
ఓకే.
ఎనీవేస్ ఒక్కటైతే ఎవరు బుక్ చేసుకోవట్లేదండి నేను చెప్పడం, కానీ చాలా బాగుంది సేల్ అయితే బాగుంది.
<laughs>
Reviews always good for this. Leggings చాలా పడిపోయాయి తెలుసా సేల్లో, ఇవి పికప్ అయినంతగా లెగ్గిన్స్ లేవు ఇప్పుడు.
అవును.
బాగుంది, ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయి. పర్సనల్గా కూడా వాడాను, మెషిన్ వాషబుల్ అండి, నో డౌట్ ఇన్ that.
ఓకేరా. Thank you. Thank you for watching guys.